Guntur mirchi market yard. నేను మీ హరిబాబు. ఈరోజు శుక్రవారం. కొత్త మిర్చి సరుకులు అయితే పాతిక వేలు దాకా వచ్చినాయి. అటు ఏసీ రకాలు కూడా ఏసీ మిర్చి బస్తాలు పాతిక వేలు దాకా అమ్మకాలకి పెడతాం జరిగింది. ఈరోజు కొన్ని కొత్త మిర్చి రకాలు, కొన్ని ఏసీ డీలక్స్ క్వాలిటీ మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయో వీడియోలో చూద్దాం పూర్తిగా. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. మీరు చూస్తుంది కొత్త మిర్చి రకం తేజ అండి. కొత్త మిర్చి తేజ క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్ ప్లస్, అంటే దగ్గర దగ్గరగా డీలక్స్ లాగానే ఉంటుంది. కొంచెం వేడం ఐదు పైసలు ఉంటుంది. ఇరవై రెండు వేలు అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది. బెస్ట్ ప్లస్ తేజ మిర్చి ఇరవై రెండు వేలు దాకా అమ్మకం జరిగిందండి. మీరు చూస్తుంది కొత్త మిర్చి ఆర్మూరు. కొత్త మిర్చి రకం వచ్చేసి ఆర్మూరు. క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ మిర్చి అండి, నాణ్యమైన మిర్చి రకం. పదిహేను వేల రూపాయలు అయితే అమ్మకం జరిగింది ఈరోజు మార్కెట్లో. ఆర్మూరు క్వాలిటీ బాగుందండి. డ్రై ప్యాకింగు, నాణ్యమైన మిర్చి. కొత్త మిర్చి కొత్త మిర్చి అండి మీరు చూస్తుంది. రకం వచ్చేసి త్రీ ఫోర్ వన్ రకం, త్రీ ఫోర్ వన్. మనం క్వాలిటీ పరంగా మనం చూసుకుంటే డ్రై క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ మిర్చి పదహారు వేల రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి. క్వాలిటీ పరంగా best quality three four one మిర్చి. మీరు చూస్తుంది కొత్త మిర్చి అండి. రకం వచ్చేసి D D Kurnool D D Devanur deluxe. Quality పరంగా డీలక్స్ క్వాలిటీ, సూపర్ అయితే కాదు. డీలక్స్ అంటే నాణ్యమైన మిర్చి రకం, సూపర్ మిర్చి, సూపర్ క్వాలిటీ ఏం కాదు. పదహారు వేల రూపాయలు అయితే అమ్మకం జరిగింది ఈరోజు మార్కెట్లో. కొత్త మిర్చి డీడీ డీలక్స్ క్వాలిటీ మిర్చి పదహారు వేలు దాకా జరిగింది. మీరు చూస్తుంది కొత్త మిర్చి అండి. Syngenta Byadgi double five three one Syngenta. Quality పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి. సైజు ఉంది కానీ రంగు తక్కువ, తలపరండి. పదిహేను వేల రూపాయలు అమ్మకం జరిగింది బెస్ట్ క్వాలిటీ కింద. ఈరోజు డీలక్స్ క్వాలిటీ మిర్చి ధరలు చూద్దాం. అటు ఏసీ కానీ కొత్త కానీ, ఏసీ మిర్చి కొత్త మిర్చి తేజ రెండు కూడా ఒకే విధంగా మార్కెట్ ఉందండి. ఇరవై రెండు వేల దాకా అమ్మకం అయితే జరిగింది నాణ్యమైన మిర్చి రకం. ఇంకా రోమి టూ సిక్స్ అటు కొత్త మిర్చి కానీ ఏసీ మిర్చి కానీ ఇంచుమించుగా అటు ఏసీ రకాలు కానీ కొత్త రకాలు కానీ ఒకే విధంగా ఉన్నాయండి. నాణ్యమైన మిర్చి రకం పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే అమ్మకం జరిగింది. ఇంకా షార్క్ విషయానికి వస్తే కొత్త మిర్చి రకం ఏసీ కొత్త మిర్చి రకం రావట్లేదండి మార్కెట్లోకి. ఏసీ మిర్చి మాత్రం నాణ్యమైన మిర్చి రకం డీలక్స్ క్వాలిటీ పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే జరుగుతున్నాయి మార్కెట్లో అమ్మకాలు షార్కులు. ఇంకా బంగారం చూసుకుంటే అటు కొత్త మిర్చి రకం కానీ ఏసీ మిర్చి రకం కానీ ఒకే మార్కెట్ ధర నడుస్తున్నాయి. నాణ్యమైన మిర్చి రకం అంటే డీలక్స్ క్వాలిటీలు పద్దెనిమిది వేల రూపాయల దాకా హైయెస్ట్ రేట్లు జరుగుతున్నాయి. హైయెస్ట్ రేట్ వచ్చేసి పద్దెనిమిది వేలు. ఇంకా సింజెంటా బ్యాడ్కండి, అటు కొత్త మిర్చి కానీ ఏసీ మిర్చి కానీ ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి ఇంచుమించుగా. ఈ రెండు కూడా నాణ్యమైన మిర్చి రకం అంటే డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర పదిహేను వేల ఐదు వందల దాకా అయితే అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా త్రీ ఫోర్ వన్ అండి, త్రీ ఫోర్ వన్ కొత్త మిర్చి వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలు జరిగితే ఏసీ మిర్చి మాత్రం పద్దెనిమిది వేల దాకా జరుగుతున్నాయండి. నాణ్యమైన మిర్చి రకం అంటే డీలక్స్ క్వాలిటీ మిర్చి. ఇంకా నెంబర్ ఫైవ్ విషయానికి వస్తే కొత్త మిర్చి అయితే పద్దెనిమిది వేల ఐదు వందలు డీలక్స్ క్వాలిటీ జరిగితే, అదే ఏసీ మిర్చి అయితే పంతొమ్మిది వేల నుండి పంతొమ్మిది వేల ఐదు వందలు ఇరవై వేలు డీలక్స్ క్వాలిటీ. తర్వాత వచ్చేసి ఆరుమూరు అండి. ఆరుమూరు అటు ఏసీ మిర్చి చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర నాణ్యమైన మిర్చి రకం పదహారు వేలు జరిగితే, కొత్త మిర్చి అయితే ఎక్కువగా పదిహేను వేలు, ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే ఇంకొక ఐదు వందలు పదిహేను వేల ఐదు వందలు జరిగినాయి. ఇంకా బుల్లెట్ విషయానికి వస్తే ఏసీ మిర్చి నాణ్యమైన మిర్చి రకం డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర వచ్చేసి పద్దెనిమిది వేల రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి బుల్లెట్. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అండి, త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి ఏసీ మిర్చి అయితే ఇరవై వేల దాకా ఇరవై వేల నుండి ఇరవై ఒక్క వెయ్యి దాకా జరిగితే, కొత్త మిర్చి అయితే పంతొమ్మిది వేల నుండి పంతొమ్మిది వేల ఐదు వందలు హైయెస్ట్ ఇరవై వేల దాకా అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా డీడీ విషయానికి వస్తే ఏసీ మిర్చి అయితే పదిహేను వేలు ఎక్కువగా జరిగితే ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల క్వాలిటీని బట్టి అయితే పదిహేను వేల ఐదు వందలు, అదే కొత్త మిర్చి అయితే పదహారు వేలు పదహారు వేల నుండి పదహారు వేల ఐదు వందలు. ఇంకా కొత్త మిర్చి కానీ ఏసీ మిర్చి కానీ కుబేరా హైయెస్ట్ రేట్ అయితే డీలక్స్ క్వాలిటీ నాణ్యమైన మిర్చి రకం కొత్త మిర్చి కానీ ఏసీ కానీ పదిహేను వేలు దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా ఏసీ మిర్చి three thirty four super ten ఈ రెండు కూడా ఏసీ మిర్చి చూసుకుంటే ఇరవై ఒక్క వెయ్యి, ఎక్కడన్నా ఒక చోట సూపర్ టెన్ అయితే ఇరవై ఒకటి వెయ్యి ఐదు వందలు, అదే కొత్త మిర్చి అయితే థర్టీ ఫోర్ ఇరవై ఒక్క వెయ్యి దాకా జరుగుతున్నాయి. ఇంకా two zero four two zero four three కొత్త మిర్చి అయితే ఇరవై నాలుగు వేలు దాకా జరిగితే డీలక్స్ క్వాలిటీ ధర, ఏసీ మిర్చి అయితే ఇరవై ఐదు వేలు దాకా జరుగుతున్నాయి. ఇవండి ఈరోజు కొత్త మిర్చి కానీ ఏసీ మిర్చి కానీ మార్కెట్ ధరలు ఇలా.